దేవుడిచ్చింది నీకు ఊరవ్వకూడదు, దేవుడిచ్చింది నీకు పాపం అవ్వకూడదు, దేవుడు నీకు ఇచ్చిందే దేవుడు నుండి నిన్ను దూరం చేయకూడదు. దేవుడు నీవాడు, నీ దేవుని సన్నిధి నీ దేవుని సన్నిధే. ఏదోటి చేసుకో, నువ్వు నలిగిపో త్యాగం అవుద్ది. హల్లెలూయా. నువ్వు విరిగిపో త్యాగం అవుద్ది. హల్లెలూయా. నిన్ను నువ్వు నలగొట్టుకు దేవుడి సమయం దేవునికి ఇచ్చే త్యాగం అవుద్ది. దేవుడిలో ఉన్నటువంటి మనల్ని దేవుడిచ్చిన ఆశీర్వాదం కానీ, దీవెన కానీ, దేవుడు చేసిన మేలు కానీ దేవుడి నుంచి దూరం చేయకూడదు. అంటే ఇశ్రాయేలీలకి దేవుడిచ్చినటువంటి బంగారు నగలు, వెండి నగలతో వాళ్ళు దేవుడను దేవతను చేసుకోకూడదు. అది ఇచ్చిందే, ఇచ్చిన దాన్ని ద్వారా వాళ్ళు అక్రమం చేయబడ్డారు. అర్థమవుతుందా? ఇచ్చిన దానిని బట్టి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకి నిజంగా బంగారం వెండి లేకపోతే దూడ ఎలాగొచ్చును? మీ దగ్గరకు వచ్చి ఏమన్నా ఆభరణాలు తీసేయండి రా బాబు మీరు అంటే, కొన్ని సందర్భాల్లో తీసేయండి రా బాబు. అద్భుతం ఏంటంటే తీసేశారు. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక గేదె వచ్చిందనుకో మనకి, ఆ గేదెతోటే సరిపోయింది, దేవుడి సన్నిధి వద్దనుకో, గేదె తీసేయి, గేదెని తీసేయి. ఒక ఉద్యోగం, ఆ ఉద్యోగాన్ని బట్టి నువ్వు దేవుడు దూరం అయిపోయినకో, ఉద్యోగాన్ని లాగబడి వద్దని, అప్పుడు దేవుడికి ఏమవుతావు? దగ్గర అవుతావు. ఇక్కడ శమరి ఏంటి? ఆభరణాలు పెట్టుకోద్దురా బాబు అని కాదు శమరి. ఇక్కడ ఏ ఆభరణాలు అయితే నేను మీకు ఇచ్చానో ఆ ఆభరణాలు ఏమీ నాకు విరోధం కాదు. ఆభరణాలతో మీరు చేశారే దూడ, రేపొద్దును కూడా ఆ ఆభరణాలతో చేయకూడనివన్నీ చేస్తారు మీరు. అందుకని నా నుండి మిమ్మల్ని దూరపరిచేటువంటి ఆ ఆభరణాలను మీరు తీసేయండి. అంటే ఆభరణాలు కోపం కాదు. ఈరోజు దేవుడి సన్నిధికి వస్తున్న వాళ్ళు ఆభరణాలు తీసేయండి, తీయపోతే నరకానికి వెళ్ళిపోతారన్న బోధ కరెక్ట్ కాదు. ఆభరణాలు వేసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యం దక్కదనేది ఏమీ లేదు. ఈ తర్వాత రోజుల్లోనే కదా యోసేపు. మరి ఆభరణాలు తీసేయమని చెప్పిన దేవుడైతే ఆభరణం వేసుకోవడమే పాపం అయితే, యోసేపు సింహాసనం ఎక్కినప్పుడు బంగారంతో ఎలాగనా దేవుడు కృపను బట్టి అలంకరింపబడ్డాడో యోసేపు. నగలో వేసుకోకూడదంటే, బంగారపు ఆభరణాలు ధరించకూడదంటే, దానియేలు దేవుడు కటాక్షంతో ప్రతి రాజు హస్తంలో కూడా దేవుడు హెచ్చిస్తా ఉన్నప్పుడు ప్రతి రాజు కూడా బంగారంతో అతను అలంకరిస్తున్నాడు, అతను హెచ్చిస్తున్నాడు, ప్రశస్తమైన వస్త్రాలు, ఊదా రంగు వస్త్రాలు ధరింపజేస్తున్నాడు. మరి అది ఎలాగా?
మరి మొర్దెకై కూడా దేవుడి హస్తాల్లో ఉన్నవాడే కదా, దేవుడికి అనుకూలుడే కదా. మరి అలాంటి మొర్దెకై దేవుడు హెచ్చిస్తుంటేనే ఈ లోకంలో మొర్దెకై హెచ్చింపబడుతున్నప్పుడు మరి మొర్దెకై కూడా ఊదారంగు వస్త్రాలను రాయబడి ఉంది, సన్నపునార బట్టలను రాయబడి ఉంది. మరి అతను కూడా బంగారముతో అలంకరింపబడ్డాడు కదా. ఆ మాటకు వస్తే ఎస్తేరు బంగారంతోటే ఉంది కదా, రాణిగానే చచ్చిపోయింది కదా ఆవిడ. ఆమె ఒంటి మీద బంగారంతో చచ్చిపోయింది కదా. ఇందులో చాలా అర్థం ఉంది, జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. అలాగని చాలా గొప్ప గొప్ప దైవ సేవకులు ఇలా చెప్తున్నారంటే అందులో కూడా ఒక పరమార్థం ఉంది. హల్లెలూయా. వాళ్ళు చెప్పింది తప్పు కాదు సుమా, వాళ్ళు చెప్పింది తప్పు కాదు. ఏది తప్పు? ఆభరణాలు వేసుకుంటే మీరు నరకం వెళ్ళిపోతారని చెప్తే కనుక తప్పు. ఆభరణాలు వేసుకుంటే మీరు భక్తులు కాదంటే చెప్తే కనుక మీకు తప్పు. చెప్పనా? ఏదైతే దేవుడు మనల్ని ప్రేమించిస్తున్నాడో అదే మనకి విగ్రహం అయిపోకూడదు. అది భార్యను దేవుడు ప్రేమించిస్తే ఇంకా భార్య సర్వం విగ్రహం అయిపోకూడదు. భర్తను దేవుడు ప్రేమించిస్తుంటే భర్త విగ్రహం అయిపోకూడదు. పిల్లల్ని దేవుడు ప్రేమించిస్తుంటే పిల్లల విగ్రహం అయిపోకూడదు. ఏది అవ్వాలో దేవుడే మనకి ఆ స్థానంలో ఉండాలి. అందుకే నన్ను గాక తన భార్యనైనను బిడ్డలనైనను తల్లిదండ్రులనైనను నానబడిన వాళ్ళనైనను ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు దేవుడు. అంటే ఆయన కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించినా ఆయనకు పాత్రుడు కాదు. ఈయనేం చేశాడు? ప్రేమించడం ఏం కర్మ, నీ స్థానంలో దోణెట్టేసాం మేము. అసలు ఎవరినైనా ఎక్కువగా ప్రేమిస్తే దేవుడికి పాత్రుడు కాడు వాడు. అలాంటిది వీళ్ళు దేవుణ్ణే పక్కనెట్టేసి నీ స్థానంలో మేము దూడను పెట్టేశాం. ఎలా చేసుకున్నావు? నువ్వు ఇచ్చిన బంగారంతో కరిగిచ్చేసి దూడ చేసేసుకుని ఓ దూడా అని పాటలు పాడి నాట్యాలు చేసి జాతర చేస్తున్నాం. కోపం రాదా మరి? దాని అర్థం ఏంటి? దేవుడు ఏది ఇచ్చినా మనకది, దాన్ని బట్టి మనం దూరం అయిపోకూడదండి. దేవుడు ప్రేమించి యెరోబాముకి ఇచ్చినటువంటి ఆ రాజరికం అతన్ని దేవుణ్ణి పక్కన పెట్టి దూడల్ని ప్రతిష్ఠించేలాగా నడిపించింది. ఇక్కడ అహరోనుకి ఇచ్చినటువంటి ఆధిక్యతను అహరోను పక్కన పెట్టి, అహరోను ఆధిక్యతలో ఒక ప్రతికూల పరిస్థితి రాగానే దేవుణ్ణి పక్కన పెట్టి దూడను దేవుడి స్థానంలో పెట్టాడు. ఆదామును ప్రేమించి దేవుడు హవ్వనిస్తే ఆ హవ్వను బట్టి దేవుణ్ణి పక్కన పెట్టి, దేవుడి ఆజ్ఞను పక్కన పెట్టి సాతాను మాటను విని వీళ్ళందరూ పాపాత్ములైపోయారు. ఈ రోజున మనకు దేవుడు ఏమిస్తే దాని వశమైపోయి దేవుణ్ణి పక్కన పెడుతున్నాం మనం. మరి కనికరంతో నీకు 40 ఎకరాలు ఇచ్చాడు, 40 ఎకరాలు నాకు దూరం అయిపో బాబా అని ఇచ్చాడా నీకు?
నీకు ఒక ఉద్యోగం ఇస్తే నాకు దూరం అయిపో బాబు అని ఇచ్చాడా? నీకు ఒక వ్యాపారం ఇస్తే నాకు దూరం అయిపో అని ఇచ్చాడా? నీకు చేనిస్తే, చెట్టిస్తే, నీకు ఏదైనా ఆశీర్వాదం ఇస్తే నాకు దూరం అయిపోమని ఇచ్చాడా? ఆ స్థానములో విగ్రహంగా నీకు నేను ఇచ్చిన పని, నేను నీకు ఇచ్చిన జాబు, నేను నీకు ఇచ్చిన బిజినెస్, నేను నీకు ఇచ్చిన గేది, నేను నీకు ఇచ్చిన దూడ, నేను నీకు ఇచ్చిన స్థలం, నేను నీకు ఇచ్చిన మరేదో మరేదో పెట్టేసుకుని నన్ను వదిలే బాబా, అమ్మా ప్రార్థన తక్కువ చేసుకో, ఆరాధనకు రావడం మానే, ఇంకేం తక్కువ చేసుకోకు నువ్వు, పగలు టిఫిన్ తినే, మధ్యాహ్నం భోజనం, రాత్రి కూడా. ఇలా చెప్తే కానీ అర్థమవుతుంది కొంతమంది. మరి ఏది మానుకోకు కానీ బాబు, దేవుణ్ణి మానేసుకో, దేవుడే కదా ఇచ్చాడు నీకు. ఆ దేవుడు ఇచ్చిన బంగారపు వెండి ఆభరణాలతోనే దేవుణ్ణి పక్కన పెట్టి విగ్రహాన్ని చేసుకున్న ప్రబుద్ధులు మన పితరులు. మనం కూడా ఆ మార్గంలో ఏడుసాం, ఏడుతున్నాం ఇప్పటికీ. దేవుడు దాన్నే తీసేయమన్నాడు. ఎక్కడా ఆభరణాలు తీసేవయ్యా, ఈ రోజు నువ్వు దోణ చేసావు, రేపు పొద్దున్న ఏదో ఒకటి చేస్తావు, ఏదో విగ్రహం అయిపోద్ది నీకు. నువ్వు దాన్నన్నా తీసేయాలి. అంటే ఏంటి? దాని వశము నుండి నువ్వు వేరవ్వాలి. హల్లెలూయా. దాన్ని వశము నుండి వేరవ్వు, దాన్ని అణుచుకో, లాక్కో వెనక్కే. నీకు దేవుడిచ్చింది నీకు ఊరవ్వకూడదు, దేవుడిచ్చింది నీకు పాపం అవ్వకూడదు, దేవుడు నీకు ఇచ్చిందే దేవుడు నుండి నిన్ను దూరం చేయకూడదు. హల్లెలూయా. జాగ్రత్తగా ధ్యానం చేసుకోండి, జాగ్రత్తగా జాగ్రత్తగా ధ్యానం చేయండి. తింగర పిల్ల ఉందంటావు తల్లికి, తింగర పిల్లకి ఎలాగరా బాబు వయసు వచ్చేసింది, పెద్ద మనిషి అయిపోయింది, ఇప్పుడు నుంచి అల్లుడిని ఎతకాలి అని దేవుడి దగ్గరకు వచ్చి దేవుడా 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 దేవుడు అంటే దేవుడు కనికరించి అందమైన అల్లుణ్ణి, జాబ్ చేసుకునే అల్లుణ్ణి, మంచి అల్లుణ్ణి ఇస్తే అల్లుణ్ణి కూతుర్ని గారెలు బూర్లు వండి పెట్టుకోవడానికి మందిరి మానేస్తున్నట్టు. జాగ్రత్తగా ధ్యానం చేయి. ఇప్పుడు చూడు, ఎవరు వశమైపోయావు నువ్వు? ఎవరు వశమైపోయావు? ఎవరిని విగ్రహంగా చేసుకున్నావు? ఏది నీకు విగ్రహం అయిపోయింది? దేవుడు నిన్ను కనికరించి ప్రేమించి ఇచ్చినదే నీకు దేవుడి నుంచి నిన్ను దూరం చేసిందా? దేవుడు నిన్ను కనికరించి ప్రేమించి ఇచ్చినదే నీకు విగ్రహం అయిపోయిందా? దాన్ని తొలగించుకో. హల్లెలూయా. దాన్ని తొలగించుకోకపోతే చాలా కష్టము. అంతేగాని ఇక్కడ అందరూ అనుకున్నట్టు పెద్ద పెద్దోళ్ళు కూడా అంటున్నారండి, ప్రతి సంఘంలో కూడా ఇంకా వాళ్ళు వేసుకున్నారో మెడలో కానీ ఎక్కడైనా తీసేసి వరకు ఇదే బాధ, ఇదే బాధ. మీకు చూడండి కరెక్ట్ తప్ప. నిర్గమకాండం 32, 33 చూడండి. ఇది అయిపోయిన తర్వాత తన బిడ్డలకు ఎవ్వరికి కూడా చేయకూడదు. మరి అలాంటప్పుడు దేవుడు ఎస్తేరుని ఎందుకు నిలబెట్టాడు?
ఆ తర్వాత అందరూ ఆభరణాలు ఎందుకు పెట్టుకున్నారు కదా? అంటే దీని అర్థం ఏంటి? ఏ ఆభరణాలు అయితే ఇచ్చారో ఆ ఆభరణాలే వాళ్ళకి విగ్రహం అయిపోయింది. ఏ ఆభరణాలు ఇచ్చారో అయ్యే విగ్రహం అయిపోయింది. అందుకే దేవుడు నేను ఏ ఆభరణం ఇచ్చానో అదే మీకు విగ్రహం అయిపోయింది కాబట్టి ఇంకా మీకు ఆభరణాలు ఉన్నాయి నేను ఇచ్చినాయి, అవి విగ్రహాలు కాక మునిపే వాటిని తీసివేయుడి. అర్థమైందా? అవి మీకు ఆ విగ్రహాలు కాక మునిపే తీసివేయుడు. ఇప్పుడు దేవుడు నీవాడు, నీ దేవుని సన్నిధి నీ దేవుని సన్నిధే. ఏదో ఒకటి చేసుకో, నువ్వు నలిగిపో త్యాగం అవుద్ది. హల్లెలూయా. నువ్వు విరిగిపో త్యాగం అవుద్ది. హల్లెలూయా. నిన్ను నువ్వు నలగొట్టుకు దేవుడి సమయం దేవునికి ఇచ్చే త్యాగం అవుద్ది. ఇప్పుడు చెప్పండి, ఏ ఆభరణాన్ని అయితే దేవుడు ఇచ్చాడో అదే వాళ్ళకి విగ్రహం అయిపోయింది. కాబట్టి దేవుడు అన్నాడు విగ్రహమును తీసేయాలి. అంటే ఇంకా దేవుడిచ్చిన ఆభరణాలు ఉన్నాయి, ఆ ఆభరణాలు వాళ్ళకి విగ్రహం అయిపోతుందేమో, ఆ విగ్రహాన్ని మీరు ఏం చేయాలి? తీసేయాలి. అర్థమైందా? చూడండి, పౌలు భక్తుడు, తర్వాత మన పేతురు భక్తుడు ఆత్మావేశముతో మాట్లాడుతున్నారు. బంగారం పెట్టుకున్నారంటే బంగారం పెట్టుకున్నందుకు వాళ్ళు అబద్ధికులు. అసలు దేవుడు ఏమన్నాడు? నగలెట్టుకొద్దు అన్నాడు, బంగారం పెట్టుకొద్దు అన్నాడు. చూడండి జాగ్రత్త. అనుకువయో స్వస్థ బుద్ధియు గలవారై తగుమాత్రపు వస్త్రములు చేతనే గాని జడలతోనైనా బంగారముతోనైనా ముత్యాలతో, జడలు బంగారం ముత్యాలతోనైనా మిగుల వెలగల వస్త్రాలతోనైనా అలంకరించుకొనక దైవభక్తి గల స్త్రీలమని చెప్పుకోను వారికి తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకోవాలి. ఓకే, మంచిదే, చాలా అద్భుతంగా చెప్పారు ఆత్మవిషయంతో కదా. ఇదే మాట పౌలయ్య గారు కూడా సేమ్ అలంకరించుకోండి అన్నారు. చాలా అద్భుతమైన మాట. ఇదేం తప్పేం కాదే, తప్పేం కాదు ఇదిగా. తప్పుగా ఏమన్నా ఉందా? మరి కొంతమంది తప్పుగా ఎందుకు అనిపిస్తుంది నాకు అర్థం అవట్లేదు. కొంతమంది ఎలా అర్థం చేసుకున్నారంటే దీన్ని బంగారం వేసుకోకూడదు, జడలు అల్లుకోకూడదు, ముత్యాలతో అలంకరించుకోకూడదు, వెలగల వస్త్రాలతో అలంకరించుకోకూడదు. ఇదేంటో చెప్తాను, సేమరి ఏంటో చెప్తాను. ఇప్పుడు బయట అలంకారము మీకు అలంకారం కాక లోపల అలంకారమే మీకు అలంకారంగా ఉండాలన్నాడు. హల్లెలూయా. లోపల అలంకారం అంటే ఏంటి? సత్క్రియలనే అలంకారం. అది కంటికి కనబడదు. అంటే దాని అర్థం ఏంటంటే విలువ కలిగిన వస్త్రాలు కానీ ముత్యాలు కానీ బంగారముతో కానీ అలంకరించు కొనక.
వీటితో మీరు అలంకరించుకోండి అన్నాడు. ఇద్దరు శమరి కూడా అది అవునా? ఇప్పుడు ఎస్తేరు ఉంది, ఎస్తేరు ఉంది. శరీర సంబంధమైన అలంకారం ఆమెకి ఉన్నను, ఆత్మ సంబంధమైన పరిశుద్ధ అలంకారము కూడా ఆమెకు ఉంది. హల్లెలూయా. ఈ ఆత్మ సంబంధమైన పరిశుద్ధమైనటువంటి అలంకారాన్ని శరీర సంబంధమైన అలంకారం ఏం మింగేలే, మింగేలే. ఆత్మీయత కోల్పోయిందా? ఒంటి మీదకే శరీర సంబంధమైన అలంకారం వచ్చినంత మాత్రాన రాణి ఆమె, రాణికి ఒక విధమైనటువంటి అలంకారం ఉంటుంది, వాళ్ళని రాణి అంటారు. రాజులకి ఒక విధమైన అలంకారం ఉంటుంది, వాళ్ళని రాజులు అంటారు. ప్రధానులకి ఒక విధమైన అలంకారం ఉంటుంది, జాబర్స్కి ఒక విధమైన అలంకారం ఉంటుంది. అది దేవుడిచ్చారు. హల్లెలూయా. ఇప్పుడు దావీదు గొర్రెల మందను మేపుకుంటున్నాడు, అతనికి ఒక రాజరికాన్ని, రాజుకు సంబంధించిన అలంకారము అతన్ని అలంకరించింది. అది దేవుడు కృప. అతడు వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు, రాసులతో అలంకరింపబడ్డాడు. అతడులో ఆరాధన లేదా? అతడు భక్తిపరుడు కాడా? అతడు రాజు కాదా? ఒక మాటలో చెప్పాలంటే అతడు క్రైస్తవుడు కాదా? దేవుని బిడ్డ కాదా? శరీర అలంకారము ఆత్మ సంబంధమైన అలంకారాన్ని మింగేసిందా? నో, మింగలే. ఒక మాటలో చెప్పాలంటే అది దేవుడిచ్చిందే. యోసేపును తండ్రి అమితంగా ప్రేమించాడు కాబట్టి విచిత్ర వస్త్రాలు ఇచ్చాడు. ఈ రోజున దావీదు దేవుడిని అమితంగా ప్రేమించాడు కాబట్టి, దేవుడు దావీదును అమితంగా ప్రేమించాడు కాబట్టి రాజరికం ఇచ్చాడు, రాజవస్త్రాలు ఇచ్చాడు. ఓదా రంగు వస్త్రాలు, సన్నపు నార వస్త్రాలు, వెలగలిగిన వస్త్రాలు, విలువ కలిగిన వస్త్రాలు. హల్లెలూయా. నరకం వెళ్ళిపోతాడా? కాదు కదమ్మా. యోసేపు దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి, దేవుడు యోసేపును ప్రేమించాడు కాబట్టి యోసేపును ఐగుప్తు దేశములో దేవుడు బయలుపరిచిన దర్శనములో నిలబెట్టినప్పుడు అతడుకు బంగారపు గొలుసు వేయడం జరిగింది, ఉంగరం పెట్టడం జరిగింది, కిరీటం పెట్టడం జరిగింది. కిరీటం పరలోకంలో కూడా ఉంటుందంట. హల్లెలూయా. అక్షయ కిరీటం, కిరీటం కూడా పెట్టడం జరిగింది. యోసేపుకు జరిగింది, దావీదుకు జరిగింది, మొర్దెకైకి జరిగింది సేమ్, దానియేలుకు జరిగింది సేమ్, ఎస్తేరుకి జరిగింది, ఇంకా ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది. కానీ వాళ్ళ శరీర అలంకారమే అలంకారము గాక ఆత్మీయ అలంకారము కూడా వాళ్ళకి అలంకారంగా ఉందా లేదా? అసలు నిజంగా చెప్పాలంటే శరీర అలంకారమే అలంకారము కాక ఆత్మీయ అలంకారమే వారికి అలంకారంగా ఉంది. ఈ మాటను బట్టి వీళ్ళు ఏమంటున్నారు? శరీర అలంకారమే మీకు అలంకారంగా కాక ఆత్మీయ అలంకారమే మీకు అలంకారంగా ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, శారీరకమైనటువంటి వస్త్రాలు కాక మీకు ఆత్మీయ వస్త్రాలు ఉండాలంటే శారీరక వస్త్రాలు ఉండాలి, ఉండకూడదా?
కాబట్టి ఇక్కడేమన్నాడు, మిక్కిలి విలువైన వెల అయినా అలా ఇలా మాట్లాడారు. అది ఎందుకు మాట్లాడారని చెప్తాను. ఇప్పుడు రాజులు మిక్కిలి వెల అయినా కట్టుకోవాలి, కట్టుకోకూడదా? వాళ్ళ దేవుడిని అమితంగా ప్రేమించే వాళ్ళు, భక్తులు, ఆరాధికులు. దేవుడు అంటే చాలా వైరాగ్యం లోపల ఉంది, కానీ పైకి లేదు. పైకి లేనంత మాత్రాన వాళ్ళు భక్తులు కాదా? దేవుని దృష్టికి వాళ్ళు భక్తులే. కొంతమంది దృష్టికి మాత్రం ఏదేదో అనుకుంటారు. ఏదేదో అనుకున్నా దేవుడి దృష్టికి భక్తులే. ఎస్తేరు దేవుడి దృష్టికి భక్తురాలు, అద్భుతమైనటువంటి ఆత్మీయ పాత్ర పోషించింది. అతని శరీరం మీదకి రాజవస్త్రాలు వచ్చిన, ఆమె శరీరం మీదకి రాణి వస్త్రాలు వచ్చిన, బంగార వజ్ర వైడూర్యాలతో పొదిగింపబడిన హృదయం మాత్రం దేవునికి అనుకూలంగానే ఉంది. దేవుని సన్నిధిలో ఆరాధికురాలిగానే ఉంది. ఉపవాస దీక్షలో ఉండగలిగింది. తన యూదుల యొక్క విడుదల కొరకు దేవుడు ఏ ఉద్దేశం నిలబెట్టాడో ఆమె అలంకారము శరీర సంబంధమైన అలంకారం పైకొన్న ఆత్మ కూడా అలంకరింపబడింది కనుకని యూదుల రక్షణార్థం వాడబడింది. అంటుంది, శారీరకమైన అలంకారం ఉంది, అయినా నేను నశించిన నశిస్తా, కానీ నన్ను దేవుడే ఉద్దేశంతో నిలబెట్టాడు. నిలబెడితే శారీరకమైన వస్త్రాలు, శారీరకమైన బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు, కిరీటాలు ఉన్నంత మాత్రాన ఆత్మ సంబంధమైన దాన్ని ఇది మింగేసిందా? మింగేసిందా? మింగలేదు. పెట్టుకోవడం తప్ప. 19 సంవత్సరాల వయస్సులో నేను వైరాగ్యముతో బతకడం నేర్చుకున్నానండి. హల్లెలూయా. ఏ అంటే దేవుడు నాకు ఇచ్చిన దర్శనానికి నేను లోబడ్డాను. హల్లెలూయా. సేవకు వచ్చినటువంటి తొలి దినాలు 19 సంవత్సరాల వయసుకు నేను సేవకు వచ్చాను. 18 సంవత్సరాలు నాకు వివాహం అయింది. 19వ సంవత్సరంలో దేవుడు ఒక దర్శనం ఇస్తే ఆ దర్శనాన్ని బట్టి నేను వైరాగ్యంతో బ్రతుకుతున్నాను. ఈరోజు అర్థమైంది, ఇది పై స్థాయి అనుభవం. హల్లెలూయా. ఏ లేక అనుభవించానా? నాకు లేనిదంటే ఏది లేదండి. అంత బంగారంతో వచ్చానండి నేను నా భర్త దగ్గరికి. ఏం చేశాను? విడిచిపెట్టుకున్నాను. ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తం. ఇది త్యాగం. దేవుని నిమిత్తం తల్లిదండ్రులైనను, అన్నదమ్ములనైనను, అక్క చెల్లెళ్ళైనను, ఆస్తులనైనను, మరేదైనా మరేదైనా విడిచిపెట్టుకుంటే అది త్యాగం. ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తం. అపోస్తులు అనబడినటువంటి వారు సమస్తాన్ని సర్వాన్ని విడిచిపెట్టారు. ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తం. అదొక వైరాగ్యం. నపుంసకులుగా తమ్మును తాము చేసుకున్నారు. ఇదేంటి వైరాగ్యం? ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తం. ఇదే అనుభవం, పైస్థాయి అనుభవం. దైవజనులు బోధిస్తున్నారంటే సంఘాల్లో పైస్థాయి అనుభవాన్ని బోధిస్తున్నారు. కొంతమంది వేసుకున్న వాళ్ళని దౌర్భాగ్యంగా చిత్రీకరిస్తున్నారంటే వాళ్ళు దైవ వాక్య ఆత్మ జ్ఞానం లేక ఎంతో మందిని బాధిస్తున్నారు.
వేసుకోవడం వేసుకోకపోవడం దీనివల్ల ఏమి పరలోకం నరకం వెళ్ళరండి. దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు, మనం నడిచినప్పుడు మనం ధన్యులు అవుతాం. ఎందుకు నడిపిస్తాడో తెలియదు. ఒక అనుభవంలో దేవుడు నిలబెట్టాలనుకున్నాడు మనల్ని. కుమారి గారిని దేవుడు ఒక అనుభవంలో నిలబెట్టాలనుకున్నాడు. పద్మ గారిని దేవుడు ఒక అనుభవంతో నిలబెట్టాలనుకున్నాడు. పై స్థాయి అనుభవం అందరూ తీయగలరండి? అందరికీ సాధ్యమా? 19 సంవత్సరాల వయసులో నాకు సాధ్యమైందంటే నాకు దేవుడు నన్ను బలపరిస్తే తప్ప జరగలేదు. ఇది పాపం కాదు, పై స్థాయి అనుభవం. హల్లెలూయా. దేవుని నిమిత్తమైన వైరాగ్యం. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండిపోతున్నారు దేవుడి కోసం. ఎందుకు? మేము దేవుని కొరకు వైరాగ్యంతో ఉండాలి. ఆయన కొరకు ఏదో ఎక్స్ట్రా చెయ్యాలి, త్యాగం చెయ్యాలి ఆయన కోసం. ఏ తండ్రి మాట పట్టుకుని త్యాగంతో దేవుడు వచ్చేయలేదా? ఆయన వైరాగ్యం కాదు అది. మహిమను విడిచాడు, మహిమ లోకాన్ని విడిచాడు, దేవదూతల ఆరాధనను విడిచాడు, తను తను తగ్గించుకున్నాడు, రిక్తులుగా చేసుకున్నాడు. ఈరోజు అపోస్తులు రిక్తులుగా చేసుకోలేదా? ఎంతోమంది దైవ సేవకులను రిక్తులుగా చేసుకోలేదా? ఎంతోమంది ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా దేవుడు నిలబడిపోలేదా? ఎంతోమంది పురుషులు పెళ్ళిళ్ళు చేసుకోకుండా దేవుడి కొరకు నిలబడిపోలేదా? భార్యలు కోల్పోయిన భర్తలు నిలబడిపోలేదా? భర్తలను కోల్పోయిన భార్యలు నిలబడిపోలేదా? ఏ చేసుకోమని చెప్పట్లేదా? వాక్యం చెప్తుంది. చేసుకోకపోతే మరే ధన్యులను కూడా చెప్తుంది. దైవజనుల ఆత్మావేశంతో ప్రకటిస్తున్న తప్పు కాదండి, అదొక కోణం అండి. చాలామంది దైవజనులు సంఘాల్లో ప్రకటిస్తారు, అది తప్పు కాదు. కాకపోతే తీసేయి అని బలవంతం చేయడం మాత్రం, ఇష్టం లేకుండా నడిపించడం మాత్రం తప్పు. ఈ రోజున సంఘంలో వాళ్ళకి ఇష్టం లేకుండా, వాళ్లకు ప్రేరేపితులు కాకుండా, వాళ్ళని ఆత్మ ప్రేరేపించకుండా, వాళ్ళకు ఒక పరిస్థితి లేకుండా మనము రుద్దడం మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు ఏమవుతారు, దాన్ని బట్టి వేషధారులు అయిపోతారు. కొన్ని సంఘాల్లో ఏం చేస్తారో తెలుసా? పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు వేసుకొని ఎవరంట. కొన్ని సంఘాల్లోనంట చర్చి వరకు వెళ్ళంట, చర్చి దగ్గర గాజులు, ఉంగరాలు, క్లిప్పులు గిప్పులు అన్నీ తీసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుని వీళ్ళంట మరలా చర్చి అంతా అయిపోయాక ఆ సందు దగ్గరికి వెళ్ళి మొత్తం అన్ని అలంకరించుకుని వెళ్ళిపోతారంట. వేషధారణ. ఇది మనల్ని వేషధారణలోకి నడిపిస్తుంది. వైరాగ్యం దేవుని నిమిత్తం. ఏ పరలోకములో గొప్ప ఫలం, పరలోకములో గొప్ప ఫలం. మనం పై స్థాయి అనుభవాల్లో ఉండాలి. చాలామంది దైవజనులు పై స్థాయి అనుభవాల గురించి బోధిస్తారు, తప్పులేదు. కానీ రుద్దకూడదండి. తీయకపోతే ఏదో పాపం చేసినట్టుగా చూడకూడదు, పాపాత్ములకు చిత్రీకరించకూడదు. అలాగైతే దావీదు అన్నవాడు, అలాగైతే దానియేలు అన్నవాడు, అలాగైతే యోసేపు అన్నవాడు, అలాగైతే మొర్దెకై అన్నవాడు, అలాగైతే ఎస్తేరు అన్నవాళ్ళు మీ అందరి దృష్టిలో ఆత్మీయులైతే, దేవుడు చిత్తంలో ఉన్న వాళ్ళైతే, అభిషక్తులైతే, దేవుడు ప్రణాళికల్లో నిలబడిన వాళ్ళైతే, కడవరకు నమ్మకంగా ఉన్న వాళ్ళైతే, ఈ రోజును కూడా ఆభరణాలు పెట్టుకుంటున్న వాళ్ళని ఎవ్వరూ కూడా తృణీకరించొద్దు.
మీరు వాళ్ళని నమ్మినట్లయితే వీళ్ళను నమ్మండి. వాళ్ళు చచ్చే వరకు ఆభరణాలు పెట్టుకున్నారు, చచ్చే వరకు ఆత్మీయతను కోల్పోలేదు. ఆభరణాలు పెట్టుకోవడం వల్ల కాదు, ఒక శరీరం మీద మనసు ఉంచకంతే, పైనున్న వాటి మీద ఆశపడు. ఏ వీళ్ళందరూ పైనున్న వాటి మీద ఆశపడలేదా? పేతురు గారు రాస్తూనే స్త్రీలు తమ్మును తాము అలంకరించుకున్నారు. ఎలా? అంతరంగ అలంకారం. మరి అంతరంగ అలంకారం అలంకరించుకున్నటువంటి శారమ్మ ఆభరణాలు అలంకరించుకుందా లేదా? రెబకమ్మ అలంకరించుకుందా లేదా? మనం అలంకరిస్తే తప్ప వేషధారులు అయిపోతున్నారండి. వేశ్యనైనా క్షమిస్తాడు కానీ దేవుడు వేషధారులు క్షమిస్తాడా? ఏ వచనాలు పట్టుకుంటున్నారంటే యాకోబు వచనుడు పట్టుకుంటారు. ఇక్కడ ఆభరణాలు తీసేయమన్నాడు దేవుడు, హోరేబు దగ్గర ఆభరణాలు తీసేయమన్నాడు, బేతేలు దేవుడు మందిరానికి సాదృశ్యం ఆభరణాలు తీసేయమన్నాడు. ఆభరణాలు తీసేసి రండి, తర్వాత తగిలించుకోమా చెప్పండి? మరి తర్వాత తగిలించుకోమా? ఇప్పుడు అలాగే చేస్తున్నారు కదా. దైవభక్తికి తగినటువంటి స్త్రీలలా మనం పై అలంకారం కంటే లోపల ఉన్నటువంటి ఆత్మ అలంకారం ముఖ్యం. ఈ పై అలంకారము ఆత్మీయ అలంకారాన్ని మృంగివేసే పరిస్థితి వచ్చిందా? శారీరకమైన దాని మీద దృష్టి పెట్టకు, ఆత్మీకమైన దాని మీద. అంటే దాని అర్థం ఏంటంటే నిన్ను దేవుడి నుంచి దూరం చేసేది ఏదైనా దాని మీద దృష్టి పెట్టకు. బంగారం నగల మీద ఉంటుంది కొంతమంది దేవుడి బిడ్డలైనా, ఆత్మీకంగా ఏమి ఉండదు ఇంకా వాళ్ళకి ఇంక లోపల. అలాంటి వాళ్ళు దీన్ని మీద పెట్టకండి దృష్టి. బట్టలు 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 కొట్టుకోకండి. బంగారము బంగారము, వెండో వెండో, వజ్రాలు వజ్రాలు, ముత్యాలు ముత్యాలు అనకండి. ఏ జడలాగేసుకొని ఉంగరాలు జడైనా నాగరాలు జడైనా స్టెప్పులు జడైనా అనుకోకండి. మీకు ఎక్కువ మనస్సు అంతా ఆత్మ సంబంధంగా ఉంచండి. ఆత్మీయులకు ఉండదండి మనస్సు. ఇంక ఇదే పని మీద ఉంటారా? గబగబ క్లిప్ పెట్టేసుకుని వచ్చి వాళ్ళ పని అంతా దేవుడు వాక్యమే. ఇలాంటి వాళ్ళు ఇలాంటివి చేయలేరు ఇంకా. అది దాని అర్థం. అర్థం చేసుకోవాలంటే ఆత్మీకంగా అంత బలంగా ఉన్న వాళ్ళు ఇలాగ ఉండలేరు. అలాగని ఒక్కు చైన్ వేసుకున్న వాళ్ళు నువ్వు రాపేస్తున్నావు కదా, వాళ్ళు ఏదో పెట్టుకున్నారులే. దేవుని బిడ్డలకు తగినట్టుగా ఉండండి మీరు. శరీర సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టినోడు ఆత్మ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టలేడు. ఒకవేళ నువ్వు శరీర సంబంధమైన దృష్టి పెట్టకుండా దేవుడికి ఇస్తే తీసుకో, తప్పేం లేదు. ఇవ్వలేదా? నువ్వు దృష్టి పెట్టలేదు. యోసేపు దృష్టి పెట్టాడా? ఎస్తేరు దృష్టి పెట్టిందా? మొర్దెకై దృష్టి పెట్టాడా? దానియేలు దృష్టి పెట్టాడా? ఎవరైనా దృష్టి పెట్టారా? కానీ దేవుడిచ్చాడు. దృష్టి పెడితేనే మంచిది కాదు. నీకు దృష్టి పెట్టకుండా దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు దృష్టి పెట్టకో దాని మీద, నీకు ఏది కావాలో పరలోకపు తండ్రికి తెలియను.
అంతే. ఎలా దాయాలా, ఎలా పని చేసుకోవాలా, రెక్కలు ముక్కలు చేసుకుని ఏం తెచ్చి ఎలా లోపలగా అనుకోకు. దేవుడి మందిరానికి ఎలా వెళ్ళాలా, దేవుని వాక్యం ఎలా వినాలా, ఆరాధనలు ఎలా పాలు పంపులు పొందాలా, సమయానికి ఎలా వెళ్ళాలా, దేవుని యొక్క ఆత్మచేత ఎలా నింపబడాలా, ఎలాగ దేవుని యొక్క స్వభావాన్ని ధరించుకోవాలి, ఎలాగ దేవుని యొక్క ఆత్మతో నింపబడాలి, కృపావరాలతో నింపబడాలి, ఈవులతో నింపబడాలి, తలాంతులతో నింపబడాలి. ఎంత టైం ఉంటే నీకు జల్లో వేసుకోవాలనిపిస్తుంది చెప్పు అసలు. అది పౌలయ్య గారు, మన పేతురయ్య గారు అంట. అంతేగాని శారీరకమైన వస్త్రాలు మీకు వస్త్రాలు కాక ఆత్మీయ రక్షణ వస్త్రమే మీకు వస్త్రముగా ఉండును, అదే అర్థం. అలాగంటే శారీరకమైన వస్త్రాలు వస్త్రాలు కాకంటే శారీరక వస్త్రాలు కట్టుకోకుండా ఆత్మీక వస్త్రాలతోటే ఉండండి అని కాదు కదమ్మా అర్థం. శరీర సంబంధమైన ఆహారం మీకు ఆహారం కాక ఆత్మ సంబంధమైన ఆహారమే మీకు ఆహారంగా ఉండాలంటే శరీర సంబంధమైన ఆహారాన్ని తినొద్దని కాదు కదమ్మా అర్థం. శరీర సంబంధమైన అలంకారమే అలంకారంగా కాక ఆత్మ సంబంధమైన కృపావరాలైన అలంకారమే మీకు అలంకారంగా ఉండాలంటే శరీర సంబంధంగా అలంకరించుకోవద్దని కాదు అర్థం. అలాగైతే ఆది నుండి కూడా దేవుడే ఇశ్రాయేలీలను అలంకరించాడండి, ఎప్పటికీ అలంకరిస్తున్నాడండి. హల్లెలూయా. కాకపోతే అలంకారం ఎందుకు తీయమన్నాడంటే దానిని వాళ్ళు విగ్రహంగా మార్చుకున్నారు, అదే వాళ్ళకి విగ్రహం అయిపోయింది. ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు విగ్రహం అయిపోయింది ఏదైనా నువ్వు పెరికేసుకో, పెరికేసుకుంటే నువ్వు బాగుపడతావు. అది దేవుడు మాట్లాడుతున్నాడు.